Welcome to Kalatadi kitchen. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా ఒక మంచి టేస్టీ రెసిపీని మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. క్రంచీగా సౌండ్ విన్నారు కదా, ఎంత గుల్లగా ఉన్నాయో చూడండి. స్వీట్ షాప్లో లాగానే ఇంట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, గవ్వలు ఇలాగా కదుపుతుంటేనే క్రంచీగా ఎలా సౌండ్ వస్తున్నాయో. మీకు కూడా ఇలాగే మంచిగా bellam gavvalu రావాలి అని అంటే మంచి టిప్స్ తోటి ఇంట్లోనే స్వీట్ షాప్లో ఎలా అయితే కనుక గవ్వలు ఉంటాయో అలాగే తయారు చేసుకునే విధంగా నేను చూపిస్తాను. bellam pakam ఎలా పట్టుకోవాలి, ఎంత టైం ఉంచాలి అనేది క్లియర్గా చెప్తాను. అలాగే పిండి కూడా ఏ విధంగా కలుపుకోవాలి, ఎంత మెత్తగా ఉండాలి, ఏ కొలతలతో చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అనేది నేను క్లియర్గా డీటెయిల్డ్గా చెప్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం పిండి ఎలా కలుపుకుందామో చూసేద్దామా. మరి ముందుగా మనం మైదా పిండిని ఒక 2 డబ్బాలు తీసుకుంటున్నానండి నేను, అంటే 1 కేజీ మైదా పిండి. తర్వాత ఒక పావు కిలో గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి ఎందుకు యాడ్ చేస్తున్నానంటే గవ్వలు మంచి కలర్ వస్తాయి, అందుకోసమని గోధుమ పిండి యాడ్ చేశాను. తర్వాత బొంబాయి రవ్వ, సన్నని బొంబాయి రవ్వ తీసుకోండి. కొన్నిసార్లు లావుగా కూడా బొంబాయి రవ్వ ఉంటుంది, అలాంటప్పుడు మిక్సీ పట్టుకోండి. ఒక 3 గెరిటలు బొంబాయి రవ్వ తీసుకొని మనం ఇది బొంబాయి రవ్వ వేయటం వలన ఏంటి అంటే ఇక్కడ టిప్పు, పిండిలో కొంచెం సాగే గుణం వస్తుంది అనమాట. అందుకని మనం బొంబాయి రవ్వని యాడ్ చేస్తాం. తర్వాత ఒక్క పావు టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేయండి, ఎక్కువ వేయద్దు, టేస్ట్ కోసం వేస్తున్నాం అనమాట. తర్వాత సోడా ఉప్పు కూడా ఒక్క పావు టేబుల్ స్పూన్ చాలు, ఎక్కువ వేయద్దు, గుల్ల రావటం కోసం వేస్తున్నాం. తర్వాత టేస్ట్ కోసం అని చెప్పి ఒక half table spoon sugar add చేయండి. ఆ తర్వాత గవ్వలు మనకి బాగా గుల్లగా రావటం కోసము ఆయిలు లేదంటే నెయ్యి, లేదు ఇలా రెండు కలిపైనా కూడా మనం బాగా మరిగించి ఈ పిండిలో పోసుకుంటే ఈ గవ్వలు అనేవి బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు పిండిని మనం బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, సోడా ఉప్పు, షుగర్ ఇవన్నీ యాడ్ చేసాం కదా, మైదా పిండి, గోధుమ పిండి అన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోండి. కలుపుకొని ఇలాగా మధ్యలోకి గుంటలాగా ఇలా చేసుకోండి. ఎందుకంటే మనం ఆయిల్ పోస్తాం కదా, పక్కకి వెళ్ళిపోకుండా అనమాట. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా ఎలా పోస్తున్నారో. ఇలా ఆయిల్ని వేడివేడిగా పోసుకుంటే మనకి గవ్వలు బాగా గుల్లగా వస్తాయి అన్నమాట.
జస్ట్ ఇప్పుడు పిండి అంతా కూడా ఆయిల్ మీదకి అట్లా వేసేయండి. ఆ తర్వాత గెరిటతో కలపండి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఆయిల్ చేతులు పెట్టకండి. ఇలాగా గెరిటతోటి కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ కలుపుతూ వేయండి. చాలా జాగ్రత్తగా వేయాలి. ఆయిల్ వేసేటప్పుడు మీదకి చిందొచ్చు కూడా, కాబట్టి జాగ్రత్తగా వేసుకుంటూ మొత్తం పిండి అంతా ఇలాగ కలిపేసేయండి. ఈ ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టాలన్నమాట. మొత్తం చుట్టూ ఉన్న పిండి కూడా మధ్యలోకి తీసుకొచ్చేసి ఇలా కలపండి. కలిపిన తర్వాత అది కొంచెంసేపు అయిన తర్వాత చల్లారుతుంది మనకి. చల్లారిన తర్వాత చేతితోటి ఇలా పిసకండి. పిసికేసి బాగా మొత్తం అంతా దగ్గరికి తీసుకొని ఇలా మనం గుప్పిడితో పిండితే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా ముద్దలాగా అవ్వాలి. తర్వాత దాన్ని చిదిపితే అలా పొడులాగా అయిపోవాలి. చూసారు కదా, చాలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఎలాగా మనకి ఉండలాగా చుట్టుకుందో. అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము వాటర్ యాడ్ చేసుకుందాం. నాకు ఒక హాఫ్ లీటర్ వాటర్ పట్టినాయండి. మీకు అన్ని పట్టచ్చు పట్టకపోవచ్చు, చూసుకొని యాడ్ చేసుకుంటూ పిండిని కలపాలి. నేను చూపిస్తున్నట్లుగా కలపండి. జాగ్రత్తగా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ పోయకండి. మనం అన్నీ ఖచ్చితమైన కొలతలతోటి చేసుకుంటున్నాం కాబట్టి పిండి మనకి బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. నాకు ఒక అర లీటర్ నీళ్ళు అయితే పట్టినాయి. ఇప్పుడు పిండి అంతా ఇలా దగ్గర తీసుకుని ఇలా మధ్యలోకి లోపలికి అనాలి. ఈ స్టైల్లోనే కలపండి పిండిని. మనకి స్వీట్ షాపుల వాళ్ళు కూడా ఇలానే కలుపుతారనమాట పిండి. అలా కలిపేసుకుని చూసారు కదా మెత్తగా ఎలా వచ్చిందో, కలిపిన విధానం చూస్తున్నారు కదా. ఈ తంబు ఏదైతే ఉందో ఆ తంబుతోటి ఇలా లోపలికి ఒత్తి కలపాలి. నేను చూపించిన విధంగా కలుపుకోండి, మీకు కూడా అలాగే వస్తాయి అన్నమాట. ఇంట్లోనే చాలా ఈజీగా చక్కగా పర్ఫెక్ట్గా తయారు చేసేసుకోవచ్చండి గవ్వల్ని. ఇలాగ చక్కగా తయారు చేసేసుకొని ముద్దని దానిపైన కొంచెం నెయ్యి రాసేసి మనం కనీసం ఒక అరగంట అయినా సరే పిండిని నాననివ్వాలన్నమాట. ఇలా మూత పెడదామని చూశాను, ఈ మూత పట్టట్లేదు. తీసేసి నేను మళ్ళీ వేరే స్టీల్ బేషన్ లాంటిది పైన పెడతాను. అయితే నేను నెయ్యి చెప్పాను కదా, నెయ్యి దీనిపైన యాడ్ చేసి ఇలాగ పైన ఒక లేయర్ లాగా పూసేసేయండి. పూసి మనం కనీసం ఒక అరగంట అయినా సరే ఇది నానాలి. ఈ లోపల మనం బెల్లానికి అది కూడా తయారు చేసుకొని మొత్తం అదంతా కూడా బెల్లం బాగా మెత్తగా తురిమేసుకొని రెడీగా పెట్టుకొని ఉంచుకుందాము. దీన్ని పక్కకు పెట్టేద్దాం. అలా చుట్టూ కవర్ అయిపోయేలాగా పెట్టుకొని ఉంచుకోవాలి.
తర్వాత దీనికి కంటిన్యూషన్ నేను పిండి ఎలా ఉందనేది చూపిస్తున్నానండి. అరగంట అయిపోయింది. అయిపోయిన తర్వాత మనము ఈ పిండిని ఇలాగా ఇందాక నేను చెప్పాను కదా, ఇలా మధ్యలోకే తీసుకోవాలి. మధ్యలోకి తీసుకుని ఇలా కలపాలన్నమాట. రౌండ్ అప్ చేసుకోవాలి మనం ముద్దని. మళ్ళీ ఒకసారి అరగంట మనకి పిండి అంతా నాని పైకి ఇట్లా ఉబ్బు ఉంటుంది కాబట్టి దానిలో ఉన్న ఎయిర్ అంతా బయటికి పోవటం కోసం మళ్ళీ ఒకసారి పిండిని కలిపేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా తయారు చేసుకోవాలి. పిండి చూసారా ఎలా ఉందో చక్కగా. ఇప్పుడు మనం ఎలా చెప్తే అలా వస్తాయి అన్నమాట గవ్వలు అనేవి. చాలా మెత్తగా ఇలా మనం ప్రెస్ చేస్తుంటేనే మీకు కనిపిస్తుంది కూడా క్లియర్గా వీడియోలో. ఇలా రౌండ్గా చిన్న సైజు బాల్ చేసేసుకోండి. అంటే మీకు గవ్వలు పెద్దగా కావాలంటే పెద్దవి చేసుకోండి, లేదు చిన్న చిన్నవి కావాలంటే చిన్నవిగా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు చూపించడం కోసం కొంచెం పెద్ద సైజు బాల్స్ తీసుకున్నాను అనమాట. అంటే మీకు నేను గవ్వ ఇలా ప్రెస్ చేసేటప్పుడు చూపించడానికి క్లియర్గా ఉండాలని చూపిస్తున్నాను. మన బొటన వేలిని ఇలాగా చివర పలుచగా ఉండేటట్టుగా ఇలా పెట్టుకొని గవ్వలు చేసే చెక్క అంటారు దాన్ని, దాని మీద అట్లా అంటే మన అలా రౌండప్ చేస్తే మనకు అలా వచ్చేస్తుంది. చివరలు ఎప్పుడూ కూడా గవ్వ చేసేటప్పుడు పల్చగా ఉండాలి. పల్చగా ఉంటే అప్పుడు మనకి క్రంచీగా వస్తాయి అన్నమాట గవ్వలు. అంతేకాదు పాకం కూడా ఆ మధ్యలోకి వెళ్ళి గవ్వంతా కూడా పట్టుకొని చాలా స్వీట్గా వస్తుంది అన్నమాట. ఇంతేనండి, చాలా ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇవి పెద్ద సైజు ఇవి చూపిస్తున్నాను మీకు క్లియర్గా కనిపించడం కోసం అని చెప్పి. ఒకవేళ గవ్వలు చేసే చెక్క లేకపోతే ఇలాంటి జాలి మనకి ఆయిల్లో వడియాలు అవి తీసుకునేది ఉంటుంది కదా ఇంట్లోని, దాని మీదైనా చేసుకోవచ్చు. లేదంటే కొత్తది దువ్వెన తెచ్చుకొని దాని మీదైనా చేసుకోవచ్చు. లేదు జల్లెడ బుట్టలు ఉంటాయి, వాటిల్లో అయినా కూడా మనం ఇలాగా ప్రెస్ చేస్తూ రౌండప్గా ఇలా అంటే ఇలా గవ్వ సైజు మనకు వచ్చేస్తుంది అనమాట. ఇదొక మోడల్ అండి. తర్వాత నేను మీడియం సైజ్ చేసుకున్నాను. చేసుకొని ఈ మనం బొటన వేలు చివరి నుంచి ఇలా అంటే వచ్చేస్తుంది. నేను ఇన్నిసార్లు చూపించడానికి కారణం ఏంటంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా క్లియర్గా చూసి వివరంగా నేర్చుకుంటారని నేను చెప్తున్నాను. మనకి మెయిన్ ముద్దల్లాగా రాకూడదు, ఇలా అనాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా బొటన వేలు క్లియర్గా చూస్తుంది, మీకు అర్థమవుతుంది. చూసారు కదా, అంచుని ఇలా పట్టుకొని నెమ్మదిగా అలా అంటే మన వేలు చుట్టూ అది రౌండ్లా అలా వచ్చేస్తుంది అనమాట. మనం ఒక నాలుగైదు చేయంగానే ఈజీగా మీకు వచ్చేస్తుందిలేండి. ఇంకంతే సింపుల్గా అలా చేసేయండి.
చాలా ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తున్నాను. తర్వాత మనము ఇంకా ఈజీగా ఇంకొక మెథడ్ ఏంటంటే, మనం ముద్దని తీసుకొని ఇలాగ రిబ్బన్ లాగా చేసేసుకొని చిన్న చిన్న సైజులోని ఒక హాఫ్ ఇంచ్ సైజులో మనం ఇలా కట్ చేసేసుకుని డైరెక్ట్గా మనం గవ్వల చెక్క మీద వీటిని చేసేసుకోవచ్చు అనమాట. బాల్స్ కూడా చేసే పని ఉండదు. దాన్ని అలా తీసుకొని మనం అలా రౌండ్ చేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా 5 మినిట్స్లోనే మనకి చూసారా ఎన్ని అయిపోయినాయో. ముద్దలు చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని అలా అంటే జస్ట్ రోలప్ అయిపోతూ వెళ్ళిపోతున్నాయి. చాలా చక్క చక్క ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా ఈజీగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చేస్తున్నా కూడా ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుంది అనమాట. తర్వాత మనం ఆయిల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ బాగా ఎక్కువ హీట్ చేయకూడదు, అలాగని మరీ కాకుండా ఉండకూడదు. మీడియం సైజులో మంట పెట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఆయిల్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ టెస్టింగ్కి ఒక గవ్వ వేసుకోవాలి. అది ఆయిల్లో నుంచి ఆ బాండిలకు అంటుకోకూడదు అనమాట. పైకి అలాగ తేలాలి, ఆ గవ్వ అలా పైకి తేలాలన్నమాట. ఇలా మనం ఫస్ట్ ఒకటి వేసుకొని టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ కరెక్ట్గా హీట్ అయిందనమాట. తర్వాత చిన్నగా నెమ్మదిగా వేయండి, చిందుతుంది ఆయిల్, జాగ్రత్తగా వేయండి. నాకు ఆల్రెడీ ఒక డ్రాప్ పడింది కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే ఇంకా జాగ్రత్తగా వేయండి. చిన్నగా చిన్నగా అట్లా వేసేయండి. తర్వాత నేను ఇంకొక టిప్ కూడా చూపిస్తాను. ఇలా డైరెక్ట్గా చేత్తో వేయకుండా అట్లకాడతోటి అలా తీసుకొని వేసాను అనమాట డ్రాప్ పడేటప్పటికి. కాబట్టి మీరు కూడా ఇలాగా దీంతో ఇలా వేయండి. అవి అలా ముద్దలాగా ఉన్నాయి అని అనుకోవద్దు. కొంచెం హీట్ అయ్యేటప్పటికి కాగేటప్పటికి అవన్నీ విడిగా అలా వచ్చేస్తున్నాయి. చూసారు కదా, అలా వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఇవి వేగినయి అని తెలియాలి అని అంటే ఇప్పుడు బాగా పైకి బబుల్లాగా వస్తున్నది కదా ఆయిల్, అదంతా తగ్గిపోయి నార్మల్గా వచ్చేస్తే కనుక మనకి గవ్వలు ఏగినట్టు అనమాట. కలర్ కూడా నేను చూపించిన కలర్లో మీరు ఆ గవ్వల్ని తీయాలి, లేకపోతే మాడిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతాయి, అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా రాకుండా ఈక్వల్ కలర్ రావటం కోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను. చూపించిన విధంగా చేయండి. అంతేకాదండి, స్టవ్ని మరీ సిమ్లో పెట్టద్దు, అలా హైలోనూ పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా ఇలా కదిలిస్తూ వేయించుకోండి. లేదు అని అంటే అవి వేగవన్నమాట, ముద్దల్లాగా మెత్త మెత్తగా అలా వస్తాయి. మీకు క్రంచీగా రావాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో ఇలాగ వేపుకోండి.
చూసారు కదా, ఇలా కదిలిస్తూ ఉంటే మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ కలర్లోని ఈ కలర్ గవ్వలు వచ్చినాక కలరు తీసేసుకోవాలి. ఎందుకనంటే ఇంకా కలర్ ఉంచారు అని అంటే మనకి హీట్ ఉంటుంది కదా గవ్వలకి, ఆల్రెడీ ఆయిల్లోంచి తీసాం కాబట్టి బయటికి తీసిన తర్వాత కూడా అది కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కలర్లోనే తీసేసేయండి జాగ్రత్తగా. ఆ మిగిలినవి కూడా తీసేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటే మనం జాగ్రత్తగా చేస్తే, కేర్ఫుల్గా చేస్తే మనకి మంచి టేస్టీ అయిన గుల్లగా ఉండే క్రంచీగా ఉండే bellam gavvalu రెడీ అయిపోతాయి అన్నమాట. తర్వాత సెకండ్ రౌండ్ కూడా వేసేసుకుందాము. ఇవి కూడా జాగ్రత్తగా ఇలా వేసేసుకోండి. ప్లేటుతో కూడా అలా వేసేయచ్చు, కానీ అవి చింది మీద పడితే ఏమో అని చెప్పి నేను జాగ్రత్తగా ఇట్లా వేస్తున్నాను. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే అలా వేసేసుకోవచ్చు, లేదు అంటే జాగ్రత్తగా ఇలా నెమ్మదిగా నీట్గా వేసుకోండి. చూసారు కదా, అలా పైకి ఒక్కొక్కటి వచ్చేస్తాయి అన్నమాట. కొంతసేపటికి అవి విడిపోతాయి కాగేటప్పటికి. మనం ఆల్రెడీ పిండిలో కూడా ఆయిల్ అది వేసి కలిపాం కదా, అందువలన ఈ టిప్స్ అన్నీ పాటిస్తే ఇగో చూపించిన విధంగా చక్కగా వచ్చేస్తాయి. నెమ్మదిగా అలా కదుపుకుంటూ కదుపుకుంటూ వేయించేసుకోండి. ఇగో ఈ కలర్ రావాలి. మంచి కలరు చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. ఈ కలరు వస్తే చాలండి, తీసేసుకోవచ్చు మనం. తీసేసుకొని ఇవన్నీ ముందు వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఒకసారి ఇప్పుడు చూసారా, ఇరిపితే ఎలా సౌండ్ వచ్చిందో, గుల్లగా కూడా ఉన్నాయి కదా. ఇలా ఇలా రావాలన్నమాట. మరీ ఎక్కువ గుల్లగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. ఇలా తుంపితే తునగాలి. ఆ సౌండ్ కూడా చూసారా, మనం కదుపుతుంటే వేగిన సౌండ్ ఎలా వస్తున్నాయో మంచిగా. తర్వాత ఇప్పుడు మనం బెల్లం కొలతలు చూద్దాము. ఇప్పుడు నేను ఒక అర కేజీ బెల్లం వేసాను. తర్వాత ఇది మూడొంతులు, అర కేజీలు పావు అనమాట, 3 పావులు వేసాను. పిండి నేను కేజీ పావు తీసుకున్నాను కాబట్టి 3 పావులు బెల్లం వేసానండి. ఒక గ్లాస్ వాటర్ పోసాను. బెల్లం తడిస్తే చాలు. తర్వాత మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగించి ఇలాగ వాటర్ లాగా వచ్చిన తర్వాత దీనిలో కొంచెం డస్ట్ అది ఉంటుందన్నమాట. దాన్ని మనం వడగట్టుకొని ఆ పాకాన్ని పట్టుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా కలిపేసేయండి. ఆ బెల్లం అంతా కూడా మొత్తం కరిగిపోవాలి నీట్గా. కరిగిపోయిన తర్వాత దానిలో ఉన్న డస్ట్ అంతా ఇలా వడగట్టేసుకుందాం మనము. వేరే గిన్నెలోకి తీసుకుని మొత్తం వడపోసేసుకొని ఆ తర్వాత గిన్నె కూడా మనం నీట్గా మళ్ళీ కడిగేసి పెట్టుకోవాలి. అదే గిన్నె వాడకూడదు, లేదా వేరే గిన్నె పెట్టుకున్నా పర్వాలేదు. దానిలో డస్ట్ అనేది ఉండకుండా ఇలా వడపోసేసుకుంటే నీట్గా ఉంటుంది అన్నమాట. మనకి తినేటప్పుడు ఇసుక అట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ పైన చెరుకు ఇవి ఉంటాయి కదా, వాటి తొక్కు కానీ లేకుండా ఉంటుంది అన్నమాట నీట్గా. ఇప్పుడు ఈ గిన్నెలో మళ్ళీ మనం ఈ బెల్లం జ్యూస్ అంతా కూడా పోసేసుకుని పాకం వచ్చేటట్టుగా ఎలా రావాలి, ఏంటి, ఎంతవరకు ఎంత టైం ఉంచుకోవాలని నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా ఫస్ట్ మనకైతే పొంగు వస్తుంది. ఇది కూడా మరీ హైలో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కదుపుకుంటూ ఉండండి. తర్వాత ఒక ప్లేట్లోకి కొంచెం వాటర్ తీసుకుని రెడీగా పెట్టుకోండి. పక్కన పెట్టుకుని ఉంచుకుంటే మనం ఇది మధ్య మధ్యలో బెల్లం పాకాన్ని ప్లేట్ వాటర్లో వేసుకుని చూసుకుంటూ ఉండాలన్నమాట. మరీ బాగా ముదురు పాకం రాకూడదు, గట్టి పాకం అసలు ఉండకూడదు, అలాగని మరీ లేతగానే ఉండకూడదు, మీడియం లాగా ఉండాలి. వాటర్లో పోస్తే అది కరిగిపోయేటట్టు కూడా ఉండకూడదు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇట్లా ఒక ప్లేట్లో ఒక వాటర్ తీసుకుని ఇలా యాడ్ చేసుకుంటే ఇప్పుడు మనకి కరిగిపోతుంది. అంటే ఇది ఇంకా ప్రిపేర్ కాలేదు, తీసేద్దాం ఇది. తర్వాత ఇలా బెల్లం పాకం రెడీ అవుతున్నప్పుడే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా మెత్తగా చేసుకుని ఇందులో వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకొక 2-3 నిమిషాల్లో మనకి కావాల్సినటువంటి పాకం వచ్చేస్తుంది. అందుకని నేను ఇలాచీ పౌడర్ వేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి టెస్ట్ చేద్దాము. అదిగో చూసారు కదా, ఇందాకడైతే బెల్లం కరిగిపోయింది, ఇప్పుడు ఇది కరగట్లేదు, దగ్గరగా వస్తుంది, జారిపోతుంది మనకి చేతి నుంచి. చూసారు కదా. ఇప్పుడు ఈ టైంలోనే మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. పావులో సగానికి అనమాట నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. అది మీ ఇష్టం అన్నమాట. ఇలా యాడ్ చేయడం, నెయ్యి అయినా వేయచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా యాడ్ చేయడం వల్ల గవ్వలకి ఇది పాకం చక్కగా పడుతుంది, మరి ముద్దల్లాగా రాకుండా అన్నిటికీ పడుతుంది, షైనింగ్గా కూడా ఉంటాయి అన్నమాట గవ్వలు మనకి చూడడానికి. తర్వాత పాకం చూసారు కదా, ఇలాగా జారుతుంది, జారేటట్టుగా ఉండాలి, ఉండకట్టకూడదు. ఇలాగా ఇలా ఉంటే చాలు. ఇప్పుడు మనకి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ వేసుకొని ఈ పాకాన్ని వేడిగా ఉన్నప్పుడే మనం ఈ గవ్వల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి.
జాగ్రత్తగా ఇలాగ మొత్తం గవ్వలన్నీ కూడా దీనిలోకి వేసేసి కలుపుకుందాము. ఇందులోకి కలిస్తే సరే, లేదంటే నేను మళ్ళీ బేషన్లోకి ఇలా తిరగబోసేసుకొని కలిపేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను ఈ గిన్నెలోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం గవ్వలన్నీ వేసేసుకోండి. కింద నుంచి ఇట్లా పాకం అంతా కూడా గవ్వలకి పట్టేలాగా పైకి లాగండి. చేతికి వీలుగా ఉండేలాగా చూసుకోండి. జాగ్రత్తగా అలా కలపండి. తర్వాత మనము ప్రతి గవ్వకి కూడా పాకం పట్టేలాగా చేసుకోవాలి. నాకు అక్కడ వీలు కాకపోయేటప్పటికి నేను ఇట్లా బేషన్లోకి వేసుకొని గవ్వలన్నీ కూడా ఆ పాకం అంతా కూడా వీటి మీద పోసేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఇలా కలిపేసుకోండి. మొత్తం ప్రతి గవ్వకి పట్టాలి. పాకం కిందకి వెళ్తుంది, అది కూడా కింద నుంచి మళ్ళీ పైకి లాగి ఇలాగ పైకి లాగి గెరిటతోటి కలపండి. కలిపేసి ఒక్క 2 నిమిషాలు 5 నిమిషాలు కానీ ఉంచేస్తే మనకి ఆరిపోతుంది. ఈ బెల్లం అంతా కూడా చక్కగా పాకం మొత్తం గవ్వలకి పట్టేసి పీల్చేస్తాయి గవ్వలు. పీల్చేసుకుని మనకి తినేటప్పుడు కూడా చక్కగా స్వీట్గా, యమ్మీగా, క్రంచీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేటట్లుగా ఈ bellam gavvalu మనకి రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి bellam gavvalu తయారు చేసుకుని మీకు ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలి అని అంటే కనుక నా ఛానల్లో చాలా వీడియోలు పెట్టాను, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా చాలా లింకులు ఇస్తాను నేను వీడియోలువి, ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching my video. Crunchy and yummy bellam gavvalu ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.